హాయ్ ఫ్రెండ్స్, Kheeru ఈరోజు కిచెన్లో ఉంది. Sunday కదా, లేచింది, స్నానాలు అయినాయి, పూజలు అయినాయి. ఏం చేస్తుందో చూడండి, దోశ చేస్తుంది మేడం గారు.
బ్రష్లు
మేడం మేడం
కోపాలు చాలండి శ్రీమతి గారు. అది నీకు ఎలా కన్వర్ట్ చేయాలంటే, వీడియోలు చాలండి శ్రీమతి గారు, కొంచెం కూల్ అవ్వండి మేడం గారు.
నాకు చెప్తుంది కీరాన్షి. దోషమ్మ దోశ, వేడి వేడి దోశ.
వేడి
దూరం నుండి వేస్తుంది చూడండి కీరాన్షి.
భయ్యా
వావ్, సూపర్ రా కీరు, గుడ్ గర్ల్.
మామా
మమే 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 కీరాన్షి దోశ. చాలు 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 చాలు,
ఇది ఇంకో
అలా పెట్టేసి.
జస్ట్ మిస్ దాన్ని నా మీద పడుతుంది అని నేను ఇట్లా అన్నా దాన్ని స్పూన్ని లైట్గా టచ్ అయ్యింది.
అవునా,
గీడ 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 చూడు, అయ్యో టచ్ అయ్యింది.
క్యూట్ గర్ల్, వైట్ కనబడుతుంది చెయ్యి. మళ్ళీ మా కాలింది
చిగ్గ తీస్తున్నా.
దగ్గర కుంటు కొంచెం, ఏం కాదు ఇప్పుడు ఏం చిత్తది, ఏం కాదు.
ఇప్పుడు ఏం కాదు కదా,
అమ్మో,
నీకంటే మంచి పర్ఫెక్ట్గా తీసిన నేను, నువ్వేమో ఇలా తీస్తావు, నేను గిట్లా తీసి గిట్లా అనగంతే అయిపోయింది.
నువ్వే మంచిగా తీస్తున్నావా? అమ్మో, కీరాన్షి బాగా పర్ఫెక్ట్ అయిపోయింది దోశలల్లో.
పర్ఫెక్ట్ కాదమ్మా, పర్ఫెక్ట్
పర్ఫెక్ట్, నాకే నేర్పిస్తున్నా కీరాన్షి.
అయిపోయింది.
Kittu వేసి తీసి మలు మలు ఏం చేస్తున్నారా? వీడియో తీస్తున్నా, తీయనా నేను?
అద్దు
వాష్రూమ్కి వచ్చిండండి Kittu బాబు. రాయి వేసుకొచ్చుకో, పాయింట్ వేసుకో.
మనిషి
నలిచినావా? మళ్ళీ నీళ్ళే.
అమ్మ
అమ్మో అమ్మో అంటే ఎట్లా మరి?
చిట్టు పట్టాలి కదా.
అబ్బో మేడం గారండి, మేడం గారు.
ఇప్పుడు ఏం చిట్టు
అమ్మో బాబోయ్, నా బిడ్డకి అందలేదు. అబ్బో అబ్బో, సర్ర సర్ర నింపుతుంది. Good girl, good girl. ఇక మా పొట్టోడు వచ్చిండు.
ఇక ఫ్రెండ్స్ చిన్న ఉంది కదా,
చాలు చాలు.
అందుకే చిట్టు కనికి
కిట్టి కనుక మీ తమ్మునికా మరి?
నేను గుడ్ బాయ్ గుడ్ బాయ్.
నువ్వు గుడ్ బాయ్ వా?
నేను జల్లి జల్లి వచ్చిన మోషన్కి.
మోషన్కి వచ్చినావా?
జల్లి జల్లి
జల్దీ జల్దీ. ఆ వాడు ఎవరు చెప్పారు జల్దీ జల్దీ అని? ఏ కీరు ఏమన్నా వేస్తుందో దోశలు, నాకు అందలేదు ఇక. కొద్దిసేపు కాలేదు.
సైడ్ పడ్డది.
సైడ్ పడ్డదా? మిడిల్లో కంటుంది సైడ్ పడ్డదని.
సహనా సహనా.